రెండు వేల ఇరవై నాలుగు లేదా ఇరవై ఐదులో డిగ్రీ లేదా బీటెక్ చదివారా? సాఫ్ట్వేర్ జాబ్ కోసం ఎదురు చూస్తున్నారా? అయితే కోడ్జ్ఞాన్ హండ్రెడ్ డేస్ కోర్సులో చేరండి, జాబ్ సాధించండి.
అంతర్జాతీయ రాజకీయాల్లో పెను మార్పులు చోటు చేసుకుంటున్నాయి. మోదీ, పుతిన్, జిన్పింగ్ ఒకే వేదిక మీద కనిపించారు. రష్యా, భారత్, చైనాల త్రికూటమి శక్తి ఆవిర్భవించింది. ప్రపంచ శాంతి, ఉమ్మడి అభివృద్ధిపై చర్చలు జరగబోతున్నాయి. అమెరికా, పాకిస్తాన్ల గుండెల్లో రైళ్లు పరిగెడుతున్నాయి. ప్రస్తుతం అమెరికా ఆధిపత్యానికి ఒక సరికొత్త సవాలు విసురుతోంది ఈ త్రిశక్తి కూటమి. అంతర్జాతీయ రాజకీయాల్లో పెను ప్రకంపనలకు కారణమైన పరిణామం ఈరోజు జరిగింది. ప్రపంచం మొత్తం ఆసక్తిగా ఎదురు చూస్తున్న త్రికూటమి సమావేశం విజయవంతంగా జరిగింది. భారత ప్రధాని నరేంద్ర మోదీ, రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్, రష్యా చైనా అధ్యక్షుడు జిన్పింగ్ ఒకే వేదిక మీదకి రావటం ప్రపంచ దేశాల దృష్టిని ఆకర్షించింది. ఈ ముగ్గురు కీలక నేతలు ప్రపంచ శాంతి, సుస్థిరత, సమిష్టి ఆర్థిక అభివృద్ధి గురించి లోతుగా చర్చించుకున్నట్లు సమాచారం. ఈ కలయిక అమెరికాకు ఇటు పాకిస్తాన్కు గుబులు పుట్టిస్తోంది అనటంలో సందేహం లేదు. వాళ్ళు చాలా క్లియర్గా పరిశీలిస్తూ ఉన్నారు ఈ భేటీకి సంబంధించి. గత కొన్నేళ్లుగా పాకిస్తాన్ తన సైనిక ఆర్థిక అవసరాల కోసం చైనా మీదే ఎక్కువగా ఆధారపడింది. కానీ ఇటీవల కాలంలో భారత్తో సరిహద్దులో జరిగిన చిన్నపాటి ఘర్షణలో చైనా సరఫరా చేసిన సైనిక పరికరాలు, ముఖ్యంగా ఆయుధాలు సరిగ్గా పనిచేయకపోవటం పాక్ మిలిటరీ వర్గాల్లో తీవ్ర నిరాశ కలిగించింది. ఒకప్పుడు అజేయం అనుకున్న చైనా ఆయుధాలు తుస్సుమనడంతో పాకిస్తాన్కు కొత్త మిత్రుల అవసరం ఏర్పడింది. దీంతో గతంలో దూరంగా ఉన్నట్లు కనిపించిన పాక్ మళ్లీ తన పాత మిత్రదేశమైన అమెరికా వైపు మొగ్గు చూపిస్తోంది. దీంతో చైనా కూడా పాకిస్తాన్ను తీసి పారేసినట్లుగా కనిపించింది. అందుకే ఈరోజు జిన్పింగ్ పాకిస్తాన్ ప్రధాని షహబాజ్ షరీఫ్కు కనీసం షేక్ హ్యాండ్ కూడా ఇవ్వలేదు. దీన్ని బట్టే మనం అర్థం చేసుకోవచ్చు పాకిస్తాన్ అమెరికా చెంత చేరిన తర్వాత చైనా ఏ విధంగా దూరం పెట్టిందో. ఒక్కసారి మీరు స్క్రీన్ మీద ఫోటోలు కూడా చూడొచ్చు. లేటెస్ట్గా అక్కడ షాంఘై సహకార సదస్సులో ప్రస్తుతం జరుగుతున్న మీటింగ్స్లో ఉన్న పరిణామాల్లో ఒక్క ఫోటో నేను మీకు స్క్రీన్ మీద చూపిస్తున్నా. ప్రధాని మోదీ, రష్యా అధ్యక్షుడు పుతిన్ వీళ్ళు మాట్లాడుకుంటున్న సమయంలో దూరంగా ఒక పక్కన నిలబడి చూస్తున్నాడు పాకిస్తాన్ ప్రధాని షెహబాజ్ షరీఫ్. నిన్న జిన్పింగ్, పుతిన్ మాట్లాడుకునే సందర్భంలో కూడా పాకిస్తాన్ ప్రధాని షెహబాజ్ షరీఫ్ ఒక మూలన నిలబడ్డ పరిస్థితి ఉంది. అంటే అతనికి తెలుస్తోంది క్లియర్గా, పిక్చర్ క్లియర్ అయిపోతుంది. రష్యా, చైనా, భారత్ ఈ మూడు దేశాలు ఒక శక్తిగా మారబోతున్నాయి. పూర్తిగా పరిస్థితి మనకి అంత బాలేదు, ప్రతికూలంగా మారే పరిణామాలే ఎక్కువగా కనిపిస్తున్నాయని చెప్పి షరీఫ్కి అర్థమైపోతుంది. ఎందుకంటే గతంలో చైనా చాలా బాగా చూసేది పాకిస్తాన్ని. ఎందుకంటే భారత్ పాకిస్తాన్ మధ్య ఎప్పుడు ఏ చిన్న ఘర్షణ జరిగినా పాకిస్తాన్ వైపే నిలబడేది చైనా. కానీ ఎప్పుడైతే పాకిస్తాన్ మళ్ళీ అమెరికాకు దగ్గరవుతుందో, ఎప్పుడైతే ట్రంప్ను ఆసిమ్ మునీర్ కలిశాడో, ఎప్పుడైతే భారత్ పాకిస్తాన్కి సంబంధించిన యుద్ధాన్ని నేనే ఆపానని చెప్పి ట్రంప్ అనటం, తర్వాత ట్రంప్కి శాంతి బహుమతి రావాల్సిన అవసరం ఉందని చెప్పి పాకిస్తాన్ చెప్పడం, ఈ పరిణామాలన్నీ చూసిన తర్వాత చైనా మొత్తం అర్థమైపోతుంది. చైనాకి పాకిస్తాన్ తన పాత మిత్రుడు అమెరికా దగ్గరికి పోతుంది. కాబట్టి ఇప్పుడు చైనా ధోరణిలో కూడా చాలా స్పష్టమైనటువంటి మార్పు వస్తుంది. పాకిస్తాన్ని దూరం పెడుతుంది. ఎందుకంటే చైనా ఆయుధాలు భారత్ పాకిస్తాన్ యుద్ధం సమయంలో ఉపయోగించినప్పుడు కొన్ని తుస్తున్నాయి. అందుకే పాకిస్తాన్ కొన్ని పరోక్షంగా విమర్శలు కూడా ఈ ఆయుధాల మీద చేసింది. సో దానికి తగ్గట్టుగానే ప్రస్తుతం చైనా స్పందిస్తోంది. పాకిస్తాన్ని దూరం పెట్టాలని నిర్ణయించుకుంది. భారత్తో కూడా చైనాకి స్వల్ప సరిహద్దుకు సంబంధించినటువంటి సమస్యలు ఉన్నాయి. అయితే అవి చాలా చిన్న సమస్యలు. మనం పొరుగు దేశాలుగా ఉన్నాం, మిత్ర దేశాలుగా ఉండాల్సిన అవసరం ఉంది. ప్రస్తుతం జరుగుతున్న పరిణామాలు బట్టి మనం శత్రువులు ఎట్టి పరిస్థితుల్లో కాకూడదని చెప్పి ఒక బలమైన నిర్ణయానికి భారత్ చైనాలు వచ్చినట్టుగా కనిపిస్తోంది. దాంట్లో భాగంగానే కొన్ని కీలకమైనటువంటి చర్చలు ఈ వేదికగా జరిగినట్టు తెలుస్తుంది. పరస్పర సహకారం ఇచ్చిపుచ్చుకోవాలి, ఆర్థికంగా వాణిజ్యపరంగా మనల్ని మనం మెరుగైన దిశలో వెళ్లాల్సిన అవసరం ఉంది. అమెరికాకి చెక్ పెట్టాలంటే, అమెరికా ఏకపక్ష వైఖరికి మనం చెక్ పెట్టాలంటే మనం కలిసి ఉండాల్సినటువంటి అవసరం ఉంది. ఎప్పటికైనా సరే అమెరికా విషం కక్కే కాలనాగు లాంటిది. మన జాగ్రత్తలు మనం ఉండాల్సిన అవసరం ఉంది. మన ఎదుగుదలకు ముఖ్యంగా మన ప్రజలు ఇబ్బంది పడకుండా ఉండటానికి ఏవైతే సహేతుకమైనటువంటి సముచితమైనటువంటి నిర్ణయాలు ఉంటాయో వాటిని మనం తీసుకోవాల్సిన అవసరం ఉందని భారత్ చైనాలు మాట్లాడుకున్నట్టుగా తెలుస్తోంది. అందుకే అమెరికా సుంకాలు విధించినప్పుడు కూడా మాకు ప్రత్యామ్నాయాలు ఉన్నాయి, మాకు మిత్ర దేశాలు చాలానే ఉన్నాయి, నువ్వు ఎంత ఇబ్బంది పెట్టినా భయపడే పరిస్థితి లేదు అని చెప్పి ఒక గట్టి వార్నింగ్ ఇచ్చినట్టుగా, ఒక గట్టి సంకేతం పంపించినట్టుగా ఈరోజు ఈ మూడు దేశాల కూటమి ఒక బలమైన సంకేతం ఇచ్చిన పరిస్థితి. ఈ రాజకీయ పరిణామాల నేపథ్యంలో తమ కామన్ శత్రువుగా భావించే రష్యా, భారత్, చైనాలు ఒక కూటమిగా ఏర్పడటం అమెరికా, పాకిస్తాన్ దేశాలకు ఒక ఆందోళన కలిగించే విషయంగా కనిపిస్తోంది. డొనాల్డ్ ట్రంప్ తాను గెలిచిన వెంటనే రష్యా యుక్రెయిన్ యుద్ధాన్ని ఆపేస్తానని శపథం చేశాడు. అది ఇప్పటికి కూడా నెరవేరలేదు. ఎందుకనంటే మొన్ననే రష్యా ఏం చేసింది, ఉక్రెయిన్ నౌక మీద ఒక భారీ దాడి చేసినటువంటి పరిస్థితి. ఒకవైపు అమెరికా ఉక్రెయిన్ అధ్యక్షుడితో రష్యా అధ్యక్షుడితో చర్చలు జరుపుతున్నప్పుడు కూడా ఏమాత్రం పుతిన్ వెనకడుగు వేయటం లేదు, ఏ మాత్రం కూడా తను అనుకున్నది అనుకున్నట్లే చేస్తా ఉన్నాడు. యుక్రెయిన్ తోక వణ వంచటానికి శతవిధాలుగా ప్రయత్నం చేస్తున్నాడు. యుద్ధం ఆపే ప్రసక్తే లేదంటానికి మొన్న ఒక నౌక మీద భారీ దాడి చేయటమే ఒక నిదర్శనం. సో అమెరికాకి ఇంకా మింగుడు పట్ల ఈ పరిణామం. నేను యుద్ధం ఆపుదామని చెప్పి ప్రయత్నం చేస్తుంటే రష్యా ఏమాత్రం వినటం లేదు. కొన్ని గంటల పాటు రష్యా అధ్యక్షుడితో నేను ఫోన్లో మాట్లాడినా, నేరుగా అలస్కాలో భేటీ జరిపినా అది ఏమాత్రం ఉపయోగకరం లేదు. ఇక నేను యుద్ధాన్ని ఆపటం అమెరికా వల్ల కూడా కాదు అని చెప్పి సంకేతం ఇచ్చిన పరిస్థితి కనిపిస్తోంది. ఆ తర్వాత వెనువెంటనే ఇక్కడ చైనాలో జరుగుతున్నటువంటి మీటింగ్, ఇవన్నీ కూడా అమెరికా నిశితంగా పరిశీలిస్తోంది. ఈ కూటమి ఇంత బలంగా మారుతున్న నేపథ్యంలోనే ఈ కూటమి కడితే కనుక అమెరికాకి, పాకిస్తాన్కి, అలాగే నాటోకి, ఈ యూరోపియన్ యూనియన్ కంట్రీస్ ఏవైతున్నాయో వాటన్నిటికి కూడా ఒక గట్టి సంకేతం పంపిస్తుంది, ఒక హెచ్చరిక పంపిస్తోంది. మేము ఒక శక్తిగా ఏర్పడితే మమ్మల్ని ఢీకొనే శక్తి ప్రపంచంలో ఎవరికీ లేదని చెప్పి చాలా స్పష్టంగా ఈ టీం చెప్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అందుకే అమెరికాలో ఒక ఆందోళన, అమెరికా అధ్యక్షుడు ట్రంప్లో ఆందోళన షురువై ఆయన వెంటనే మోదీకి ఫోన్లు చేశాడు. నాలుగైదు దఫాలు ఫోన్లు చేశాడు. మోదీ గారు నేను మీతో మాట్లాడాలి, మోదీ గారు నా ఫోన్ లిఫ్ట్ చేయండి అని చెప్పి నాలుగైదు సార్లు ఫోన్ చేసిన పరిస్థితి. కానీ మోదీ ససేమిరా అన్నారు, నేను మాట్లాడను, మా దేశ ప్రజల జీవితాలతో ఆడుకునేటువంటి పరిస్థితి అమెరికా అధ్యక్షుడు చేశాడు. రష్యాతో మేము చమురు కొంటున్నామంటే దానికి రీజన్ ఏంటి? ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి ధరలు కావచ్చు, అక్కడ ఉన్నటువంటి మా ఆర్థిక అవసరాలు కావచ్చు, మాకు సౌలభ్యంగా దొరికే పరిణామాలు కావచ్చు, ఈ బేసిస్ మీద మేము రష్యా నుంచి చమురు కొంటున్నాం. అంతేగాని మేమేదో యుక్రెయిన్తో యుద్ధం చేస్తుంది కాబట్టి మా డబ్బులతోనే రష్యా యుద్ధం చేస్తుంది కాబట్టి ఈ ఆలోచన మాకు లేదు, ఆ యుద్ధానికి మా సహకారం ఏమాత్రం లేదు. ప్రపంచ స్థాయిలో ఉన్నటువంటి ధరలను బట్టే మాకు అనుకూలంగా ఎక్కడైతే బాగుంటుందో దాన్ని బట్టి మేము రష్యా నుంచి చమురు కొంటున్నాం. కానీ ఆ యుద్ధానికి ముడిపెట్టి మా మీద మీరు ప్రతీకార సుంకాలు వేసి యాభై శాతం సుంకాలు వేయటం అనేది మా దేశ సార్వభౌమాధికారం మీద, మా ప్రజల సౌలభ్యం మీద మీరు దెబ్బ కొట్టారు అని తీవ్రమైనటువంటి ఆగ్రహం వ్యక్తం చేసిన ప్రధాని మోదీ ట్రంప్ ఫోన్ కాల్ని లిఫ్ట్ చేయలేదు, మాట్లాడటానికి కూడా ఇష్టపడలేదు. నేరుగా చైనా వెళ్ళారు. రష్యా అధ్యక్షుడిని, చైనా అధ్యక్షుడిని కలిసి మనం భవిష్యత్తులో ముందుకు పోవాలో అలాంటి నిర్ణయాలు ఈ వేదికగా తీసుకున్న పరిస్థితి ఉంది. సో డెఫినెట్గా ట్రంప్ వ్యూహాలను దెబ్బతీసే అవకాశం గురించి ఎక్కువగా చర్చ జరుపుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తోంది. ఈ నేపథ్యంలో ఈ మూడు కంట్రీస్ కనుక ఒక శక్తిగా ఏర్పడితే, ఒక శక్తిగా ఏర్పడటానికి ఉన్న అన్ని అవకాశాలు పరిశీలిస్తూ ఉన్నారు, డెఫినెట్గా జరుగుతుంది. కానీ ఈలోపే అమెరికా తను మరికొన్ని వ్యూహాలు రచించే అవకాశం కూడా లేకపోలేదు. ఇంకొక విషయం మనం మాట్లాడుకోవాలి. ఆస్ట్రేలియాలో భారతీయులకు వ్యతిరేకంగా అక్కడ ఆందోళన జరుగుతున్న పరిస్థితి ఉంది. అక్కడ కూడా కొన్ని ఆందోళనలు షురువయ్యాయి. అంటే దీని వెనకాల అమెరికా హస్తం ఏమైనా ఉందా? ఎందుకంటే మన మీద ఏ ఒక్క అవకాశాన్ని వదులుకునే పరిస్థితి లేదు ఇప్పుడు ట్రంప్ కానీ అమెరికా కానీ.
సో డెఫినెట్గా మనకి వ్యతిరేకమైనటువంటి కార్యాచరణ రూపొందిస్తుంది. అమెరికా మిత్ర దేశాలతో మనకేమైనా సత్సంబంధాలు ఉన్నా దాన్ని కూడా చెడగొట్టే ఆలోచన ప్రస్తుతం ట్రంప్ చేసే అవకాశం ఉండొచ్చు. సో ఏది ఏమైనప్పటికీ కూడా మనం భయపడే పరిస్థితి లేదు అని చెప్పి చాలా స్పష్టంగా చెప్పాం. ఈ మూడు దేశాలే ప్రపంచ దేశాలలో అత్యంత బలమైనటువంటి కూటమని దీన్ని చెప్పకనే చెప్పాలి మనం. సో అలాంటి పరిస్థితి చాలా స్పష్టంగా కనిపిస్తుంది. భవిష్యత్తులో అమెరికా కావచ్చు, నాటో కావచ్చు, ఈయూ కావచ్చు, వీటికి గట్టి ఒక గట్టి బలమైనటువంటి హెచ్చరిక పంపడం అంటే ఈ కూటమికే సాధ్యం, ఈ త్రిశక్తి కూటమికే సాధ్యం అనటంలో ఏమాత్రం సందేహం లేదు.
SumanTV టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.